ఈ ప్రజలు కన్నులారా చూచి, చెవులారా విని, హృదయముతో గ్రహించి, మనస్సు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి. ప్రభు మాటలు వింటున్నాము, గ్రహించలేకపోతున్నాం. ప్రభు మాటలు వింటున్నాము, మనసు త్రిప్పుకోలేకపోతున్నాం. ఇవన్నీ ఎందుకు ఎందుకు జరుగుతాయంటే ప్రభు అంటున్నాడు, మన హృదయం కొవ్వింది. మన హృదయము కొవ్వు పడితే ఇంకా మనం దేవుని మాట వినలేం, మనుషుల మాట వింటాం. మన హృదయం మన మనసు చెప్పిన మాట వింటాం, ఏదైనా వింటాం. కానీ మన హృదయానికి కొవ్వు పడితే మాత్రము దేవుని మాట వినలేం. దేవుని మాట మనకు నచ్చనే నచ్చదు. దైవజనులు చెప్పిన మాటలు, సొల్లు కబుర్లు నచ్చుతాయి. దైవ సేవకులు చెప్పిన అశాశ్వతమైన మాయ మాటలన్నీ మనకు నచ్చుతాయి. కానీ జీవము గల దేవుడు చెప్పే మాటలు మాత్రం మనకు నచ్చనే నచ్చవండి, నచ్చనే నచ్చవు, మనకి ఇష్టమే ఉండదు. ఎందుకంటే మన హృదయం కొవ్వింది అని దేవుడు అంటున్నాడు. మనం గుర్తించాలి, ప్రభువా నేను నీ మాట వినగలుగుతున్నానా? నాకు నచ్చుతున్నాయా? నీ మాటకు భయపడి నీకు అప్పగించుకుంటున్నానా? భయం కలిగి ప్రవర్తిస్తున్నానా? లేదా బేఫికర్గా ఉన్నానా అని మీరు మీరే ఆలోచించుకోండి. మనకు మనమే ఆలోచించుకోవాలి ఎప్పటికప్పుడు. మనకు మనమే మనము ఆ మెలకువ కలిగి ఉండాలి, విజిలెంట్గా ఉండాలి. ఒకవేళ బేఫికర్గా ఉంటే మన హృదయం కొవ్వింది, హృదయం కొవ్వు పట్టేసింది. దేవునికి మనకి సంబంధం కుదరదు, చాలా కష్టం. మీ హృదయానికున్న ఆ కొవ్వు పోవాలంటే మీకున్న ద్విమనస్సును తీసివేసుకోండి, ఒక్క మనస్సులోకి వచ్చేయండి. ఆ ఒక్క మనస్సు నా మీద పెట్టుకోండి ప్రభు అంటున్నాడు. సగం లోకం సగం నేను పెట్టుకుంటే మీ హృదయం మందమైపోతుంది, కొవ్వు పట్టేస్తుంది. నా మాటలు మీకు అర్థం కావు, మిమ్మల్ని నేను గుర్తించను, మీరు పరలోకం చేరరు. కాబట్టి మొదట మీ హృదయమును, మీకున్న ద్విమనస్సును తీసేసుకొని ఒక్క మనసులోకి వచ్చేయండి. నా వైపు చూడండి, ఏడవండి, పశ్చాత్తాపపడండి, మీ సంతోషాన్ని దుఃఖంగా మార్చుకోండి. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం నుండి పదో వచనం వరకు ప్రభు అదే మనకు చెప్తా ఉన్నాడు. మీకున్న ఆ హృదయము సరి చేసుకోండి. ఒక్కటే ఉండాలి మనకు ఒపీనియన్. ప్రభువా నీ ద్వారా జీవించాలి, నీ మాట నాకు ముఖ్యం, నీకు ఇష్టంగా ఉండటం నాకు ముఖ్యం, నీ రక్షణలో నడిపించు ప్రభువా. ఈ లోకంలో ఉన్న విషయాలు, ఉన్న సంగతులు, ఉన్న వాటి గురించి కాదు. ఈ లోకంలో ఉన్న వాటిని లక్ష్య పెట్టద్దు అస్సలు. వాటి కోసం దేవుని దగ్గరికి రాకూడదు. ప్రభు కొరకే మనం రావాలి. అప్పుడు మన హృదయం మంచిగా అయిపోతుంది.